స్టేజ్ వద్ద మాకు అందజేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
పదకొండవ జతగా ప్రదర్శన ఉన్నటువంటి గిత్తల జత బుర్రముక్కు కౌసల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. కోర్టులో శుభ్రం చేయాలి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. బుర్రముక్క కౌసల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న పదకొండవ జతగా. పన్నెండవ జత వారు శ్రీ పృథ్వేశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాగల్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా. టైగర్ టీమ్ రెడీగా ఉండాలి.
బుర్రముక్కు కౌసల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. బుర్రముక్క కౌసల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పన్నెండవ జత వారు రెడీగా ఉండాలి. బుర్రముక్కు కౌసల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. బుర్రముక్కు కౌసల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. కాకర్ల సురేష్ బాబు గారు, నాదెల్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారు రావాలి, బయలుదేరి రావాలి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. బుర్రముక్క కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదకొండవ జత ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండవ జత వారు రెడీగా ఉండాలి. ఆహా! ఆహాహాహా! బుర్రముక్క కౌసల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బుర్రముక్క కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బుర్రముక్క కౌసల్యారెడ్డి గారు కుంచనపల్లి. బుర్రముక్క కౌసల్యారెడ్డి గారు కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. పదకొండవ జతగా పన్నెండవ జత వారు బయలుదేరి రావాలి. ఐదో పది నిమిషములు ఉన్నది. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ బుర్రముక్క కౌసల్యారెడ్డి గారు కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఆరు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. బుర్రముక్క కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కాకర్ల సురేష్ బాబు గారు, నాదెల్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా. టైగర్ భీమ్ రావాలి మీ జత బయలుదేరి. బుర్రముక్క కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత పదమూడవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. బుర్రముక్క కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. పన్నెండవ జత వారు శ్రీ పృథ్వేశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెల్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా. టైగర్ భీమ్. ఏడవ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బుర్రముక్క కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు. సమయం ఐదు నిమిషములు ఉన్నది. కావాలి పన్నెండో జత వారు బయలుదేరి రావాలి త్వరగా. వృద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెల్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా, టైగర్ భీమ్. బుర్రముక్క కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. ఆహాహా ఆహాహా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. ఈ రౌండ్ లో నూట ఎనభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. సమయం మూడు నిమిషములు ఉన్నది. బుర్రముక్క కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నూట ఎనభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. బుర్రముక్క కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా.
ఈ రౌండ్ లో నూట ఎనభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండు నిమిషములు ఉన్నది. బుర్రముక్క కౌసల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషం ఉన్నది. సమయము ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ లో ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. పన్నెండవ జత వారు తీసుకురావాలి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. ముప్పై సెకండ్లు ఉన్నది. బుర్రముక్క కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది. వేరే గారు ట్రాక్టర్ రావాలండి.
బుర్రముక్క కౌసల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఎనిమిది వందల పది అడుగుల తొమ్మిది అంగుళములు. రెండు వేల ఎనిమిది వందల పది అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి పదకొండవ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.